హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా మంచి మంచి టిప్స్తో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి తప్పకుండా. ఈరోజు ఈ వీడియోలో అయితే ఒక రెసిపీ అయితే లాస్ట్లో అయితే చూపించబోతున్నానండి. ఆ రెసిపీ చాలా సూపర్గా ఉంటుందండి. చూస్తేనే మనకి నోట్లో నీళ్ళు ఊరుతాయంటారు కదండి, అంత బాగుంటుందండి ఆ రెసిపీ. మీరు లాస్ట్ వరకు చూస్తే అది ఏంటి అనేది మీకే అర్థమవుతుందండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. వచ్చేసరికి చామంతి పూలైనా గులాబీ పూలైనా మనం తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అవి వచ్చేసరికి కొన్ని రోజులకే పాడైపోతూ ఉంటాయి కదండి. అలా పాడైపోకుండా మనకి ఫ్రెష్గా ఎన్ని నెలలు ఉన్నా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసరికి వాటిలలో ఏమైనా బాగా లేకున్నా కాడలన్నీ వడిలిపోయినవి ఉంటాయి కదండి. అలా లేకున్నా పూలు బాగా లేకున్నా అవన్నీ తీసేయండి. పక్కకు తీసేసిన తర్వాత మనం జనరల్గా అయితే బాక్స్లో పెట్టుకుంటామండి. ఆ ఫ్రిడ్జ్లలో కొంచెం స్పేస్ అనేది తక్కువగా ఉంటుందండి. అలాంటప్పుడు బాక్సులు పెట్టేదానికి ప్లేస్ లేనప్పుడు ఈ విధంగా కవర్లు అయితే పెడుతూ ఉంటాం కదండి. కవర్లో పెట్టేటప్పుడు ఈ విధంగా నేను చూపించాను చూడండి. ఈ విధంగా మీరు ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా మోల్డ్ చేసుకొని పెట్టుకున్నారు అని అంటే పువ్వులు అనేవి చాలా నెలలు ఉన్నా సరే అండి, ఎన్ని నెలలు ఉన్నా సరే అండి చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పెట్టుకొని ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయండి. తర్వాత మనకు కొన్ని రెక్కలు ఊడిపోయినాయి అలాంటి పూలు అయితే ఉంటాయి కదండి. అలాంటివి అయితే పడేయాల్సిన అవసరం లేకుండా మన దేవుడి రూమ్లో ముగ్గు అనేది వేసుకుంటాం కదండి. అలా వేసుకున్నప్పుడు ఆ ముగ్గు మధ్యలో వేసుకున్న, గడప దగ్గర వేసుకున్న మనకి చాలా నీట్గా అయితే ఉంటుంది, బాగుంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. మన దగ్గర ఆనియన్స్ అనేవి ఉంటాయి కదండి. ఆనియన్స్ అన్నీ జనరల్గా అయితే ఒకటే దాంట్లో ఎక్కువ ఎక్కువగా వేసేస్తూ ఉంటామండి. అలా వేయడం వల్ల వాటికి గాలి అనేది లేక ఆనియన్స్ అనేవి త్వరగా కుళ్ళిపోతూ ఉంటాయండి. అలా కుళ్ళిపోకుండా ఆనియన్స్ అనేవి ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసరికి మనం ఏ బాస్కెట్లో అయితే వేస్తామో దానికి అడుగునైతే ఒక పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి ఎన్ని ఉన్నా సరే అంటే మనకు ఫ్రీగా అయితే ఉండాలంటే ఒకదానిపైన ఒకటి ఒకదానిపైన ఒకటి అలా పెట్టకుండా ఫ్రీగా అయితే పెట్టేసుకున్న తర్వాత ఒక టిష్యూ అనేది వేసుకున్నారంటే తడి ఏమైనా ఉంటే తేమ అనేది టిష్యూ అయితే పీల్చేసుకుంటుంది. మనకు ఆనియన్స్ అనేవి ఫ్రెష్గా అయితే ఉంటాయండి. పచ్చి ఆనియన్స్ త్వరగా కుళ్ళిపోతూ ఉంటాయి కదండి. అలాంటి వాటికైతే ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా మనం బ్లౌజెస్ అవన్నీ అయితే వాషింగ్ మిషన్లో వేస్తూ ఉంటాం కదండి. అలా వేసినప్పుడు ఈ ఉక్స్లు అనేవి ఉంటాయి కదండి. అవి వచ్చేసరికి డ్రమ్ముకి అయితే చుట్టేసుకొని మనకైతే వాషింగ్ మిషన్ అయితే పాడైపోతుందండి. అలా లేకుండా మనకి ఉక్సులు ఉన్నాయి కదండి, ఆ ప్లేస్లో అయితే ఈ విధంగా చుట్టేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ అనేది ఉంటుంది కదండి, ఆ రబ్బర్ బ్యాండ్ అనేది వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకొని పెట్టుకున్నాము అని అంటే, వేసేసుకొని వాషింగ్ మిషన్లో వేసాము అని అంటే అటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. ఉక్సులు అనేవి లోపల ఉంటాయి కాబట్టి మనకి ప్రాబ్లం అనేది లేకుండా బాగుంటుందండి. వాషింగ్ మిషన్లో వేసినా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా మనమైతే మందమైన చీరలు అనేవి కడుతూ ఉంటాం కదండి. అలా కట్టినప్పుడు మనకి కొంగు ఉంటుంది కదండి, ఆ కొంగు దగ్గర అయితే మనము పిన్నిస్ అనేది పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటామండి. ఎంతసేపు ఉన్నా అది మందంగా ఉంటే దూరదు కదండి. అలాంటప్పుడు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. పిన్నిస్లు అయితే వంగిపోతూ ఉంటాయండి. అలా లేకుండా మనకి పిన్నిస్లు అనేవి సాఫ్ట్గా మంచిగా ఎంత మందంగా ఉన్నా సరే మనకి బాగా మనం పెట్టుకోవాలి అని అంటే ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. నేనైతే యూజ్ చేస్తున్నాను కాబట్టి అయితే మీకు చెప్తున్నానండి. దానికోసం వచ్చేసరికి ఒక సోప్ ఉంటుంది కదండి, ఆ సోప్ మీద అయితే ఈ పిన్నిస్ని అయితే ఈ విధంగా మంచిగా అయితే కుచ్చేసుకోవాలండి. ఒక 2-3 టైమ్స్ అయితే కుచ్చేసుకోండి బాగా. అప్పుడు వచ్చేసరికి మనకి ఎంత మందంగా ఉన్న శారీనైనా సరేనండి మనం ఈజీగా అయితే పిన్నిస్ పెట్టుకునేదానికైతే చాలా సింపుల్గా ఈజీగా అయితే పడుతుందండి. ఒక్కసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మంచిగా అయితే ఎంత మందంగా ఉన్నా సరేనండి మనం పిన్ అయితే పెట్టుకోవచ్చు హ్యాపీగా. తర్వాత వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ టిప్ అయితే రెండు విధాలుగా అయితే యూజ్ అవుతుందండి. అది ఎలా అనేది నేను చెప్పబోతున్నానండి. ఈ విధంగా మనం పిన్నిస్ అనేది పెట్టుకుంటూ ఉంటాం కదండి శారీకి. అలా పిన్నీస్ అనేది పెట్టుకున్నప్పుడు మనకి సిల్క్గా ఉండే చీరలు అయితే మనకి పిన్నీస్ అనేది ఆ లాస్ట్ భాగం ఉంది చూడండి రౌండ్గా, ఆ రౌండ్ లోపలికైతే వెళ్ళిపోతుందండి. అలా వెళ్ళిపోయి మనకి రాక శారీ అనేది హోల్స్ పడిపోవడం అలా జరిగిపోతూ ఉంటుంది కదండి. అలా జరిగిపోకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఈ విధంగా మనకి లాస్ట్ నేను రౌండ్ చెప్పాను చూడండి, ఆ ప్లేస్లో అయితే నెయిల్ పాలిష్ అనేది అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా నెయిల్ పాలిష్ అనేది మీరు శారీ మ్యాచింగ్కి కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పింక్ కలర్ శారీ కాబట్టి పింక్ కలర్ నెయిల్ పాలిష్ అనేది పెట్టాను కదండి, అదంతా మీరు పిన్నీస్కి అప్లై చేశారనుకోండి మనకి సపరేట్గా లేకుండా ఆ పిన్నీసే పింక్ కలర్ అయిపోతుందండి, మ్యాచింగ్ కూడా అవుతుందండి. ఆ విధంగా అలా యూజ్ చేసుకోవచ్చు, ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా నెయిల్ పాలిష్ అనేది కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి అది లోపలికి అనేది పోనీయకుండా మనకి శారీ అనేది నీట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఒక బౌల్లో అయితే కొంచెం వాటర్ అయితే తీసుకున్నానండి. ఆ వాటర్లోకి వచ్చేసరికి మనం స్టవ్ అనేది ఆన్ చేసుకొని ఒక 4-5 లవంగాలు అయితే వేసుకోవాలండి. వేసుకొని వేడి చేసుకోవాలండి. కలర్ అనేది చేంజ్ అవ్వాలండి. చేంజ్ అయ్యేంత వరకు మనం అయితే వేడైతే చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీనికోసం వచ్చేసరికి మనకు వైట్ వెనిగర్ ఉంటుంది కదంటే ఆ వైట్ వెనిగర్ కూడా యూస్ చేస్తామండి. ఈ విధంగా ఆన్ చేసుకుని మనకు మంచిగా నీళ్ళు అయితే మరిగిన తర్వాత కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఆ లవంగాలు అయితే తీసేసేయాలండి. తీసేసిన తర్వాత వాటర్ అయితే తీసుకోవాలండి. తర్వాత వచ్చేసరికి దానిలోకి వచ్చేసరికి కొంచెం వెనిగర్ అనేది వేసుకోవాలండి. కొంచెం అయితే వేస్తున్నానంటే నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొంచెం వెనిగర్ అయితే వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత దానిలోకి వచ్చేసరికి కొంచెం హెయిర్ ఆయిల్ ఉంటుంది కదండి, ఏ హెయిర్ ఆయిల్ అయినా పర్లేదండి, హెయిర్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత దీన్ని వచ్చేసరికి ఒక 2-3 డ్రాప్స్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంది, ఆ బాటిల్లోకి అయితే వేసి స్టోర్ చేసుకోవచ్చండి. ఇది దేనికోసం అంటే ఇంట్లో దోమలు అనేవి ఎక్కువగా ఉంటాయి కదండి, అలా దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు మనకైతే చేతులకైతే కుడుతూ ఉంటాయి కదండి, దద్దుర్లు అయితే వస్తుంటాయి, గీరుకుంటుంటాం. అలా లేకుండా ఈ ఆయిల్ అనేది మనం అప్లై చేసుకున్నాము అని అంటే దోమలు అనేవి అస్సలు మన దరిదాపుల్లోకే రావండి. పిల్లలు అయితే దోమలు కుట్టి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. వాళ్ళకైతే జస్ట్ కొంచెంగా అప్లై చేశారు అని అంటే ఆ దోమలు కుట్టేది ఆ బాధ అయితే లేకుండా ఉంటుందండి. బయటికి వెళ్ళినప్పుడు కూడా మనకు దోమలు ఎక్కువగా ఉన్నాయని అనుకుంటే అలా స్ప్రే చేసుకున్నారనుకోండి, మన దరిదాపుల్లోకి దోమలు అయితే రాకుండా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. విధంగా స్విచ్ బోర్డ్స్ అనేవి ఉంటాయి కదండి, చూస్తున్నారు కదండి ఎంత డస్ట్ ఉందో, ఎంత ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నా కూడా చాలా డస్ట్ అయితే ఉంటుంది కదండి. స్విచ్ బోర్డ్స్ని క్లీన్ చేయాలి అని అంటే కొంచెం కాటన్ అనేది తీసుకొని కొంచెం ఆయిల్ అనేది ఉంటుంది కదండి, ఆయిల్ అనేది వేసుకొని నీట్గా అయితే క్లీన్ చేసుకున్నామని అంటే మనకి డస్ట్ ఏమైనా ఉంటే అంతా అయితే ఆ కాటన్కి అయితే వచ్చేస్తుందండి. చాలా నీట్గా మీకు డస్ట్ అయితే ఎంత ఉందో కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకైతే నీట్గానే ఉన్నాయి అని అనిపిస్తే కానీ చాలా డస్ట్ అయితే ఉంటుందండి. తర్వాత వచ్చేసరికి కొంచెం ఏ పౌడర్ అయినా పర్లేదండి, కొంచెం పౌడర్ అనేది అప్లై చేశారని అంటే మనకి నీట్గా అయితే స్విచ్ బోర్డ్ అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది ఏంటంటే గుత్తి వంకాయ అంటారు కదండి, మేమైతే అలానే పిలుస్తామండి. మరి మీరు ఈ వీడియో ఏ ఊరు నుంచి చూస్తున్నారు, మీరు ఏ పేరుతో పిలుస్తారు అనేది అయితే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మా అమ్మ అయితే ఈ రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగా చేస్తుందండి. నేను ఎప్పుడు వెళ్ళినా అమ్మ వాళ్ళ ఇంటికి ఈ రెసిపీ అయితే చేపించుకుంటానండి. ఈసారి కూడా హాలిడేస్కి వెళ్ళినప్పుడు అయితే నేను ఈ రెసిపీ అయితే మీకోసమనే చేయించానండి. మీకు ఈ వీడియో చేసి మీకు చూపించాలని ఈ రెసిపీ అయితే చేయించానండి. తప్పకుండా అయితే ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. దానికోసం ఏమేం కావాలో ఇప్పుడు చెప్పబోతున్నానండి. కొంచెం అయితే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి నేను ఎంత ఏంటి అనేది చెప్పలేదండి. ఎందుకంటే మేమైతే హాఫ్ కిలో తీసుకున్నాం వంకాయలు. అట్లా కొంతమంది ఎక్కువ ఎక్కువ తీసుకుంటారు కదండి, అలాంటప్పుడు మనకు తెలుస్తుంది కాబట్టి నేనైతే కొంచెం శనగపప్పు ఒక గ్లాస్ ఉంటుందండి, శనగపప్పు ఒక గ్లాసు, మినపప్పు ఒక గ్లాసు, 2 గ్లాసుల దగ్గర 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 1.5 గ్లాస్ వచ్చేసరికి వేరుశనగ పప్పు ఉంటుంది కదండి, అదైతే తీసుకున్నానండి. తర్వాత వచ్చేసరికి మీరు క్వాంటిటీని బట్టి మీరు తీసుకున్న వంకాయలని బట్టి అయితే వేసుకోవచ్చండి. తర్వాత వచ్చేసరికి మనకి ఎంత అవుతే కారం మనం తినేదాన్ని బట్టి మిరపకాయలు అయితే ఎండు మిరపకాయలు అయితే వేసుకోవాలండి. తర్వాత వచ్చేసరికి ఒక బాండి అనేది పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఫస్ట్ ఎండు మిరపకాయలు వేసుకోవాలండి. కొంచెం కొంచెం ఫ్రై అయిన తర్వాత వేరుశనగ పప్పు ఉంది కదండి, అది కూడా వేసుకోవాలి. తర్వాత శనగపప్పు ఉంది కదండి, అది కూడా వేసుకోవాలండి. వేసేసుకొని కొంచెం ఫ్రై అయితే అవ్వాలండి. చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఒక్కసారి అయితే ట్రై చేసి మీరు తిన్న తర్వాత చెప్పండి ఎలా ఉంది టేస్ట్ అనేది. చాలా అంటే చాలా బాగుంటుందండి, నా ఫేవరెట్ అండి ఇదైతే. తర్వాత వచ్చేసరికి దానిలోకి వచ్చేసరికి మనం ముందుగానే మినపప్పు చెప్పాం కదండి, మినప బ్యాళ్ళు ఉంటాయి కదా, ఆ బ్యాళ్ళను కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సిమ్లో పెట్టేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత వచ్చేసరికి కొంచెం ఫ్రై అయిన తర్వాత ధనియాలు ఉంటాయి కదండి, ధనియాలు అయితే ఒక స్పూన్ దాకా అయితే వేసేసుకోవాలండి. తర్వాత వచ్చేసరికి ఒక 2-3 స్పూన్స్ అయితే నువ్వులు, తెల్ల నువ్వులు ఉంటాయి కదండి, ఒక 3 స్పూన్స్ అయితే సరిపోతుందండి. 3 స్పూన్స్ తెల్ల నువ్వులు ఉంటాయి కదండి, అవి అయితే వేసుకోనండి. తర్వాత వచ్చేసరికి ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, అది కూడా కొంచెం అయితే వేసుకోవాలండి. ఈ విధంగా మనం ఈ విధంగా తరుక్కొని వేసుకుంటే మనకు మిక్సీలో అయితే సరిపోతుందండి. తర్వాత వచ్చేసరికి అవన్నీ బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీకి అయితే అన్నీ కలిపి వేసేసుకోవాలండి. మిక్సీ వేసుకునేటప్పుడు కూడా ఫైన్గా అయితే వద్దండి, కొంచెం కొంచెం బరకగా ఉంటే మనకు అవి తగులుతూ చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. అందుకోసం అని చెప్తున్నాను. అన్నీ వేసుకున్న తర్వాత మీకు టేస్ట్కి సరిపడా ఉప్పు అండి, ఉప్పు చూసుకొని వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనము మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, పేస్ట్ మాదిరి అయితే లేదు చూడండి, కొంచెం బరక బరకగానే మనమైతే పట్టుకోవాలండి. అలా పట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత వచ్చేసరికి ఒక బాండి అయితే పెట్టేసుకొని మనకి ఎంతైతే పౌడర్, మొత్తం పౌడర్ వేయకూడదండి. మనము వంకాయలు కూర్చుకునేదానికి కొంచెం పౌడర్ అయితే ఒక బాండీలో వేసుకొని దాని లోపలికి కొంచెం నూనె అనేది వేసి కలుపుకోవాలండి. ఒక 2 సెకండ్స్ అట్లా వేడి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం వంకాయలు కూర్చాము అని అంటే అది బయటికి అయితే రాకుండా ఉంటుంది. కొంచెం ముద్దగా అయితే ఉంటుంది కదండి. ఇది పొడి పొడిలాడుతుంది కాబట్టి మీరు ఇలానే డైరెక్ట్గా వంకాయల్లో పెట్టారంటే పొడంతా బయటకు వచ్చేస్తుంది. అలా లేకుండా అంది. తర్వాత వచ్చేసరికి ఒక గిన్నెలో అయితే వాటర్ అనేది వేసుకొని వంకాయలు అయితే మామూలుగా నల్లగా అయిపోతాయి కదండి, అలా లేకుండా కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఫస్ట్ వాటర్లో సాల్ట్ అనేది వేసుకున్న తర్వాత ఈ విధంగా మంచిగా మనం వంకాయలు అనేవి కొంచెం పుచ్చులు అనేవి ఉంటాయి కాబట్టి ఒక 4 పాచాలుగా అయితే ఈ విధంగా తరిగేసుకోవాలండి. మధ్యలో మనం కూర్చుకోవాలి కాబట్టి ఆ పౌడర్ని పెట్టుకోవాలి కాబట్టి 4 పాచాలుగా చేసుకున్నప్పుడు మనం ఏమైనా పురుగులు ఉన్నాయా ఏంటి అనేది చూసుకొని పక్కకు తీసేసుకోవాలండి. ఈ విధంగా నీట్గా అయితే మనము తరిగేసుకోవాలండి. మనం తీసుకునేటప్పుడు కూడా వంకాయలు బ్లాక్గా ఉండేవి తీసుకున్నామంటే కూర అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. అలా లేకుండా వైట్గా అట్లా ఉన్నాయి తీసుకున్నామంటే వంకాయలు అంత పెద్ద బాగోవండి, అందుకోసమని. తర్వాత వచ్చేసరికి ఈ విధంగా మధ్యలో మనం ఆయిల్ వేసుకొని పెట్టుకొని ఉన్నాం చూడండి, దాన్ని వచ్చేసరికి ఈ విధంగా వంకాయల మధ్యలో అయితే మంచిగా అయితే కూర్చుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కూర్చుకోవాలి, బయటకు అనేది రాకుండా, పొడంతా బయటికి రాకుండా ఈ విధంగా మంచిగా మొత్తం ఎన్ని వంకాయలు అయితే ఉన్నాయో అన్నీ అయితే కూర్చుకోవాలండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ విధంగా మొత్తం అయితే మంచిగా అయితే కూర్చేసుకున్నానండి. తర్వాత వచ్చేసరికి ఒక 10 మినిట్స్ అంటే మూత పెట్టేసుకున్నామనంటే మనకు కొంచెం అయితే దగ్గర పడిపోతుంది. తర్వాత వచ్చేసరికి కొంచెం వంకాయలు అనేవి మగ్గుతాయంటే తర్వాత పైన వచ్చేసరికి మనం పొడి కొంచెమే కదండి వంకాయలు కూర్చుకునే దానికి పెట్టుకునింది, ఇంకొంచెం పొడి అయితే మనం పైన అయితే చల్లుకోవాలండి. కొంతమంది వంకాయలు తినడానికి అంత ఇష్టపడరు, కొంతమంది వంకాయలతో పాటు పొడి కూడా వేసుకుంటారు. అలాంటి వాళ్ళకి సపరేట్గా పొడి కూడా ఉందనుకోండి, వాళ్ళు అది కూడా తింటారు కదండి. అందుకోసమని కొంచెం పొడి కూడా ఉంటే బాగుంటుంది. ఉత్త వంకాయల లోపల గుజ్జే కాకుండా మనం సపరేట్గా ఇలా పొడి వేసుకున్నామంటే బాగుంటుందండి. ఈ విధంగా ఒక 10 మినిట్స్ అయ్యాక చూపిస్తాను చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం చూసేదానికి ఎలా ఉందో టేస్ట్ కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈ విధంగా ఒక 10 మినిట్స్ ఉన్నాక మనం తీసాము అని అంటే ఆ పౌడర్ అంతా మొత్తానికైతే వంకాయల లోపలికి బయటికి అంతా అయితే పట్టేస్తుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. Thank you అండి. Thanks for watching.